హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇక ఈరోజు నాకైతే ముగ్గులతో సరిపోయిందండి. నాకు మస్తు అనిపిస్తుంది, ఎందుకంటే పండగ కదా, కార్తీక పౌర్ణమి కాబట్టి అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. భగవంతుని దయ వల్ల అందరూ బాగుండాలని నేనైతే ఎప్పటికీ ఆ భగవంతుని అయితే కోరుకుంటానండి. నేను మా ఇంటికాడ శివుడి గుడి అనమాట. అసలు ఎంత బాగుందో అండి, నేను ఇప్పటివరకు చూడలేదు. నేను మన డబల్ బెడ్రూమ్ కాడికి వెళ్దాం అనేసి అన్నీ పట్టుకొని వెళ్తున్నా, కలర్స్ అవన్నీ పట్టుకొని వెళ్తున్నా అనమాట. ముగ్గు గట్ల నాకు అంతలో వాళ్ళంతా కడిగిండ్రు, బయట నీళ్ళు చల్లిండ్రు. ఇక నాకు ఎందుకు అనిపించింది మంచి ముగ్గేసి వాళ్ళని అడిగి ముగ్గేసి వెళ్ళిపోదాం అనేసి లోపలికి వచ్చిందండి. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి. శివుడి గుడి అండి, అసలు ఎంత బాగుంది తెలుసా, మస్తు అనిపించింది నాకు, ప్రశాంతంగా అనిపించింది. ఇక నాకు నా పక్కన మా పాప వీడియో తీద్దామంటే ఆమె రాలేదు. ఇక నాకు చాలా ఇబ్బంది అయిందనమాట నాకు వీడియో తీయడానికి. అంతలో పక్కన పిల్లలు ఉంటే వాళ్ళే తీసిండ్రు అనమాట ఈ వీడియో మొత్తము. ఇక నాకు బయట ముగ్గేద్దామనేసి ఇక అలాంటి వాళ్ళు ఉండి అమ్మ నేను వెళ్ళిపోతున్నాము అనేసి అంటే, అంటే ఒక్క 10 నిమిషాలు ఆగండి అని చెప్పేసి ఇక వీడియో ఆ పిల్లలకే ఇచ్చిన అనమాట, ఫోన్ తీసుకురమ్మని చెప్పేసి. ఇక ఆ పిల్లలే వెళ్ళిండ్రు తీస్తాననేసి. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి. నాకైతే ఈ టెంపుల్ బాగా నచ్చింది, ఎప్పుడూ రాలేదు నేను. దారిలోనే అంటే డబల్ బెడ్రూమ్కి వెళ్ళే దారిలోనే శివాలయం ఉందన్నమాట. ఇప్పటి వరకు నేను అంత గమనించలేదు, బయట వరకు మామూలు దండం పెట్టుకుని వెళ్తుండేదాన్ని. కానీ ఈసారి మాత్రం వెళ్తున్నప్పుడు దారిలో నాకు గుడి కనపడి అసలు ఎంత బాగా అనిపించిందో, ఆ భగవంతుడే నన్ను లోపలికి తోలుకుపోయినట్టు అనిపించిందండి నాకు. ఇంకా లోపలికి వెళ్ళి మంచిగా దేవుడికి దండం పెట్టుకొని వీళ్ళంతా మంచిగా మాట్లాడిండ్రు, ఆంటీ బాగున్నారా అది ఇది అనుకుంటా మాట్లాడిండ్రు. ఇక వాళ్ళతోటి మంచిగా టైం పాస్ చేసినండి, మంచిగా అనిపించింది. పిల్లలు మంచిగా మాట్లాడిండ్రు నాతోని. ఇక నేనేం చేసినా ఇక ఒక పాప ఉండి నేను తీస్తా అంటే వీడియో అంటే ఇక అమ్మాయికి ఇచ్చిన అనమాట నేను. ఇక ఆ పిల్ల మొత్తము, ఆ అమ్మాయి మొత్తం మంచిగా తీసుకొచ్చింది అనమాట వీడియో చుట్టూ. ఇక లాస్ట్ మూమెంట్లో మా వాళ్ళు వచ్చిండ్రు. ఇక నేను రానన్నారు వాళ్ళు, ఇక డబల్ బెడ్రూమ్ పోదాం రా అంటే నేను రాను నేను రానన్నారు వాళ్ళు. ఇంకా సర్లైతే నేను ఒకదాన్ని నడుచుకుంటూ పోతానని చెప్పేసి నడుచుకుంటూ, అందుకే ఆ భగవంతుడు నాకు ఆ గుడిలో నాకు ముగ్గయ్యే ప్రాప్తి ఉందన్నమాట. అందుకనేసి నేను ఏం చేస్తున్నా, దారిలో పోతుంటే నాకు ఆ భగవంతుడే మన ఈశ్వరుడు నాకు మంచి ఇక నాకైతే చాలా అదృష్టం అనమాట. అట్లా అదృష్టం అందరికీ ఉండదండి. గుడిలో ముగ్గు వేయడము, దీపాలు పెట్టడం కూడా ఒక అదృష్టమే. కార్తీక పౌర్ణమికి నేనైతే మంచిగా వెళ్తుంటే అందుకే మా వాళ్ళు నేను రాను నేను రాను అన్నారనమాట. ఇక సర్లైతే నేనే చిన్నగా వెళ్తాననేసి మంచిగా కలర్స్ అన్నీ వేసి పట్టుకొని పోయినా. ఎల్లో, రెడ్ కలర్ ముగ్గు ఇవన్నీ మా డబల్ బెడ్రూమ్ కాడ వేద్దామని వెళ్ళినండి.
దారిలో మాత్రం అసలు ఎంత బాగా అనిపించిందండి, అసలు చాలా బాగుంది టెంపుల్. మొత్తం పాలరాయితోటి పాలిష్ బండలతోటి మంచిగా ఉందన్నమాట. లోపల ఎంత బాగుందో. ఇప్పటి వరకు అయితే నేను లోపలికి వెళ్ళలేదన్నమాట నేనైతే. కానీ చాలా బాగా నచ్చిందండి నాకైతే. ఇవాళ నాకు ముగ్గులతోటే సరిపోయిందనమాట. నాకు ఇక నీరసం వచ్చేసింది, నాకు మంచిగా అనిపించిందండి. కానీ టెంపుల్ కూడా సూపర్ ఉంది. ఆ టెంపుల్లోనే మంచిగా అదేంటి ఉసిరి చెట్టు అనమాట. అసలు ఉసిరి చెట్టు ఉంది, మంచిగా దండం పెట్టుకున్నానండి నేనైతే. నాకు ఆంటీ వాళ్ళు ప్రసాదంగా ఇచ్చిందనమాట అరటిపండు. ఇక అదేందో ఒక దేవుని ఆశీస్సులు అనమాట అవి నాకైతే. అనుకున్నా నేను డబల్ బెడ్రూమ్ కట్టే మంచి మళ్ళీ దీపం పెడదామని. ఇంకా నేనైతే వెళ్ళినండి. అన్నీ ఉన్నాయి అనమాట, నాగదేవతలు ఉన్నవి, మంచిగా పాలు పోయొచ్చు, మంచిగా అన్ని విధాలుగా బాగా నచ్చింది అనమాట నాకైతే. నేను అక్కడ దీపం కూడా పెట్టిందండి. అంటే దీపం కొండెక్కిందనమాట. ఇక అక్కడ తీసుకెళ్ళి మళ్ళా ఆ దీపమే వెలిగిస్తే చాలా పుణ్యమట మనకి. మనం వెలిగిందే కాకుండా ఏదైనా పక్కన దీపం కొండెక్కితే ఆ దీపాన్ని మనం వెలిగిస్తే రెట్టింపు ఫలితం ఉంటుందంట అండి. నాకు ఒకరు చెప్పిండ్రు అనమాట. అందుకే నాకు ఎక్కడ దీపాలు కొండెక్కితే వెంటనే వెళ్ళి నేనైతే దీపాలు అయితే వెలిగిస్తాను. నాకు అట్లా అదొక సంతోషం అనమాట నాకైతే. కానీ బాగుందండి, మస్తుంది గుడి. నేను చాలా బాగా నచ్చింది నాకు. ఇక మేము వెళ్తా అంటే ఇక మా వాళ్ళు అయితే చిన్నగా వస్తారనమాట, వెనక నుంచి ట్రాలీ తీసుకుని వచ్చిండ్రు మా వాళ్ళు. కాసేపు కొంచెం మా పాప తీసిందనమాట వీడియో. కానీ నాకు ఈ కార్తీక పౌర్ణమి చాలా చాలా నచ్చిందనమాట. నాకు చాలా బాగా నచ్చిందండి. ఎంత బాగుందో నాకు అసలు అనుకోకుండా ముగ్గులు, తులసి చెట్టు కాడ కూడా ముగ్గులు వేయడము అవన్నీ నాకు చాలా ఆనందాన్ని కలుగజేసినాయి అనమాట. నాకు ప్రశాంతంగా అనిపిస్తుందండి నాకైతే, మనసు చాలా ప్రశాంతంగా ఉంది నాకు. అవి కూడా అదృష్టమేనండి, మనము బయట ముగ్గులు వేయడము అవన్నీ చాలా అదృష్టం అన్నమాట మనకైతే. నాకైతే అదృష్టం అయితే నాకు దక్కిందండి. నేను ఎక్కడికి వెళ్ళినా సరే, ఏదైనా మేము తీర్థయాత్రలు పోయినామనుకోండి, ఏదైనా ఊరికి పోయినామనుకోండి, ఎక్కడ మధ్యలో దారిలో నిద్ర చేసినా ఏదైనా గుడి ఉందంటే మాత్రం నేను పొద్దున్న లేచి అంతా ఊడ్చి నీళ్ళు చల్లి ముగ్గేస్తానమాట. నాకు అదొక అలవాటు ఉంది. మా వాళ్ళు ఇదివరకు మా ఆయన ఏం చేసి తిరుపతికి ఒకసారి వ్యాన్లో పోయినాము, ఒక కాడ నిద్ర చేసినాం అనమాట గుడి కాడ. అక్కడైతే ఇక 4-5 గంటలకి 4-5 గంటలు లేచి మొత్తం అంతా ఊడ్చి నీళ్ళు చల్లి ముగ్గేస్తే అయ్యగారు చూసి మంచిగా వేసినామమ్మ అది ఇది అనేసి సార్ అయ్యగారు కూడా మంచిగా మాట్లాడిండు మాతోని. నాకు మన అభిషేకం చేయించిండు అనమాట. ఇదే కార్తీక మాసంలో కూడా ఆ అభిషేకం చేయించిండు అయ్యగారు. నాకు అది ఇప్పటికీ మర్చిపోనండి. మా ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళినా అప్పుడు మేము, నా దగ్గర వీడియో లేదు.
అప్పుడు నాకు ఇట్లా యూట్యూబ్ లేదనమాట. కానీ చాలా నాకు అట్లా చాలా చాలా దేవుళ్ళ దగ్గర అయితే నేనైతే ముగ్గులు వేసినండి. నాకు అదే మస్తు సంతోషము, నాకు చాలా ఆనందం అనమాట. ఇట్లనే ఇప్పుడు కూడా అంతేనండి. నేను అనుకోకుండా వెళ్తుంటే నాకు ఇక బయట ముగ్గు వేసే అదృష్టం నాకు కలిగింది అండి. నాకు చాలా బాగా నచ్చింది నాకు అది. కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ అయితే మర్చిపోకండి, లైక్ అయితే చెయ్యండి. కానీ పూలతో కూడా ఎంత బాగా చేసిండండి, నాకు చాలా బాగా నచ్చింది. నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకోండి నేనైతే ముగ్గు అవన్నీ తీసుకెళ్ళినాం నా డబల్ బెడ్రూమ్ కడేద్దామని. మధ్యలో శివాలయం కనబడంగానే ఇక నాకు అస్సలు ఆగదండి. నాకు మంచి ముగ్గులు అంటే ఎంత ఇష్టమో దానికి తోడుగా ఇక నాకు ఇట్లా ముగ్గుడం చాలా ఇష్టం అనమాట. ఇక నాకైతే ఇక దేవుడిచ్చిన వరం అనుకుని మంచిగా వాళ్ళంతా కడిగేసి వాళ్ళు తాళాలు వేసుకొని వెళ్ళిపోయినరు. వేసుకో అమ్మ నువ్వు ముగ్గు వేసుకో అని చెప్పి వెళ్ళిపోయినరు అనమాట. నాకైతే ఇక నీకు మంచిగా కూర్చొని ఆ ముగ్గులన్నీ వేసుకుంటే నాకు అదొక సంతోషం అయ్యింది నా మనసుకి. ఇవాళ నాకు ముగ్గులతో సరిపోయిందండి. నాకు ఇక్కడ అక్కడ మన డబల్ బెడ్రూమ్ కాడ పొద్దున్న దాకా ముగ్గులే సరిపోయింది. లాస్ట్ మన డబల్ బెడ్రూమ్ కాడ లాస్ట్ వచ్చిందనమాట. లాస్ట్కి వేస్తాను కూడా నాకు ఇక చేతులు వణుకుతున్నాయి. అంటే వేసి వేసి నాకు ఇవాళ ఎంత నీరసం అనిపించింది అనమాట నాకైతే. కానీ నాకు అట్లా చాలా ఇష్టం అండి నాకు ఇట్లా ముగ్గులు వేయడం మాత్రం. మాకైతే ఇంటికాడైతే మస్తు ఆవులు వచ్చినాయండి. ఆవులైతే మంచిగా మా ఇంటి ముందు నుంచే పోతుంటే వాటికి ఏదో ఒక ఆహారం అయితే పెడుతుంటా. అట్లా పెట్టడం కూడా చాలా పుణ్యము. అండ్ మీ ఇంటి ముందు కూడా ఆవులు వస్తే ఆవులే కానీ ఏవైనా సరే అండి, మూగజీవులు వస్తే మాత్రం ఏదో ఒకటి ఇవ్వండి, ఇవ్వండి, చాలా పుణ్యం అది మనకి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నాకు ఎందుకో మస్తు నచ్చిందనమాట. 4 గంటలకి ఇక్కడ ముగ్గులేస్తున్నాం మేము. మాకు గోవు కూడా మంచిగా వచ్చిందనమాట.
30 నిమిషాలు ఉంది బయటికి.
ఇక అసలు ఆవు మొత్తం ఆ పువ్వులను తినేస్తుంది, కొడుతుంటే పోతలేదు, అక్కడే ఉందన్నమాట. మేము ఎంత పొమ్మన్నా పోలేదండి ఆవు అయితే. నాకు ఇక నాకు ఎందుకో ఆవుల్ని కొట్టడము, బర్రె కుక్కల్ని కొట్టడం నాకు అస్సలు నచ్చదండి నాకు అసలు అయితే. ఇక సర్లే తింటే తినని అని చెప్పేసి వదిలేసుకున్నా.
మనుషుల్ని నాలాంటి వాళ్ళని కొట్టనీకైతే వస్తుంది.
మా వాళ్ళు నాకంతా డిస్టర్బెన్స్ ఉంటుందండి, ఎందుకంటే నేను మాట్లాడేటప్పుడు మా వాళ్ళంతా నన్ను ఎగతాళి చేస్తుంటారనమాట. కానీ నాకు చాలా బాగా నచ్చిందండి నాకు అట్లా ముగ్గులు వేయడం మాత్రం.
బయటికి పోరా.
కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఇంకా 4 వీడియోలు ఉన్నాయి. అంటే 40 నిమిషాలు.
నాకైతే ఇవాళ మస్తు నడుము నొప్పిలేసినాయి అండి. నాకైతే ముగ్గులు వేసేసరికి చేతులు కూడా గుంజినాయి. ఇంట్లో పని, ఆ పని ఈ పని చేసేసరికి అయితే నాకు ఇవాళ మస్తు నీరసం అనిపించింది.
ఎక్కడ వస్తే అక్కడ పాడు చేస్తావా వేస్ట్.
చూడండి ఫ్రెండ్స్, ఇక మీరే చూడండి వేసిన ముగ్గులు. నాకు తామర పువ్వులు అంటే అమ్మవారికి తామర పువ్వులు అంటే చాలా ఇష్టం అనమాట. నేను అందుకే బాగా తామర ప్రతి ఒక్క ముగ్గులు నేను తామర పువ్వు వేస్తానండి నేనైతే.
మాట్లాడు.
ఇవి నేను కలర్స్ ఎప్పుడండి దీపావళి పండగకి, పోయిన సంవత్సరం దీపావళి పండగకి తీసుకున్నానండి ముగ్గు.
చెప్పిన.
మీరు ఈ ముగ్గులు చూస్తే మీరు చిత్రపోతారు. నేను కొంచెం కొంచెం తీసుకున్నాండి. ఎవి తీసుకున్నా కూడా ఒక 5 కిలోలు అట్లా.